ఇక్కడ చిక్కగా ఇది చూడండి, ఇక్కడ చిక్కగా పట్టి పెట్టాను అనమాట. ఇదాన్ని ఇప్పుడు ఇందులో వేసేస్తా. చిక్క, ఓ మెల్లగా మెల్లగా అంత చిక్కగా వచ్చింది చూడండి. మనం చేస్తే ఒక 5 to 15 minutes దాకా అనుకుంటా అట్లే వదిలేసేయాలి. జర కూల్ అయ్యేదాకా. కూల్ అయిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది మనకి. వద్దులే అత్త, నేను తింటా, నాది నేను తింటాలే. ఇదేనా చింతల్లి? ఓ చింతల్లి, అబ్బో మా చింతల్లి కుర్కురే తింటుంది. హాయ్ చెప్పరా మమ్మీ, ఒకసారి హాయ్ చెప్పరా. Okay friends, welcome to ismart shailu vlogs. ఈరోజు శైలు పిల్లలు అందరూ వచ్చేసిండ్రు. శైలు ఒకసారి హాయ్ చెప్పే. అబ్బో శైలు పిల్లలు అందరూ వచ్చేసిండ్రు. రేపు ఇక్కడ అంటే మా ఊర్లోనే క్యాంప్ అనమాట. అంటే ఆధార్ కార్డ్ రేషన్ కార్డులు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి, ఓ మమ్మీ,
ఓననా డాబా డాబా ఏం డాబా?
రేషన్ కార్డులు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకి ఇప్పుడు చేసుకునే అవకాశం వచ్చింది కదా, అందుకని చెప్పేసి మా చిన్న తల్లిది, మా శైలుది, ఓ మమ్మీ అని ఏమైంది చూడే, మా చిన్న తల్లిది మా శైలుది ఒకసారి ఇంకా రేషన్ కార్డు కూడా చేయించుకుంటే అయిపోతుందని చెప్పేసి, మా శైలుది రేషన్ కార్డు చేయించుకుంటే అయిపోతుందని చెప్పేసి రమ్మని చెప్పిన. రేపు మా ఊళ్ళో క్యాంపు పెడతారంట గ్రామ పంచాయతీ దగ్గర. ఓ మమ్మీ ఓ మహేంద్ర అని అది ఒకటి పండుగనికి ఏడుస్తుంది బిడ్డ, దొంగ బిడ్డ. మూతి చూడు ఎట్లా పెట్టేది. ఓ మమ్మీ ఓ మహేంద్ర ఓమని చెప్పు ఇస్తాను. ఒక 1 అవర్ అవుతుంటుంది వచ్చి. ఇప్పుడే వంట చేసిన శైలు. మా పండుగకి ఆకలి అవుతున్నట్టుంది, అందుకని చెప్పేసి కొంచెం నీరసంగా ఉంది. అవి కుర్కురేలు చూసి కావాలి కావాలని ఏడుస్తుంది, తింటా అని చెప్పేసి అంటుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే శైలు రాగానే ఏమేమి కూరలు చేస్తుంది, ఏం చేసి ప్రిపేర్ చేస్తుంది మొత్తం మీద అని చెప్పేసి వచ్చి చూద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నా. శైలు వాళ్ళు స్పెషల్ చేస్తున్నా అన్నమాట. ఒకటి టమాటా చారు, తర్వాత ఒకటి క్యాలీఫ్లవర్తోన మంచిగా ఫ్రై చేస్తుంది శైలు, మంచిగా చేస్తుంది శైలు అది. నేను అందుకని చెప్పేసి మీకు కూడా చూద్దామని చెప్పేసి చూపిస్తున్నా. మస్తు టేస్ట్ చేస్తుంది. దానికి తోడు ఇవాళ రాగి సంకటి కూడా ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. అందులోకి ఆ రాగి సంకటి కూడా నార్మల్గా పిండేసి చేయడం లేదు, కొంచెం డిఫరెంట్గా చేస్తున్నాం అనమాట. చూపిస్తున్నా. ఓ మమ్మీ, ఓ మమ్మీ, అక్కడ బల్లి కనిపిస్తుంది చూడండి, అది కూడా అక్కడ బల్లి కనిపిస్తుంది. ఆ బల్లి చూసి ఎట్లా చెప్తుంది మా చిన్న తల్లి, చిన్న తల్లి ఓంది రాజీ మమ్మీ మమ్మీ బల్లి చూడరా బారా మమ్మీ ఉరికేరా అది. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే చూపిస్తాను ఇప్పుడు ఏమేం చేసినామని చెప్పి ఒకసారి చూడండి. శైలు ఏమేం చేస్తున్నావే?
టమాటాలు
క్యాలీఫ్లవర్ని లైట్గా ఉడకబెట్టింది ఇప్పటిదాకా, లైట్గా పసుపు వేసి కొద్దిగా పసుపు వేసి ఉడకబెట్టింది, అది ఉంచుతుంది.
జాగ్రత్త కింద పడి అన్న. ఓ మమ్మీ ఆగు ఇగో ఒకసారి చూపించు. అది చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే క్యాలీఫ్లవర్ని 40 రూపీస్ గడ్డ తీసుకొచ్చి వచ్చేసింది. హాఫ్ కేజీ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇందులోకి ఫ్రై చేసి అంటే కూర అయిన తర్వాత లాస్ట్కి ఈ పల్లీలు ఈ నువ్వులు కొంచెం వేయాలని చెప్పి పొడి దంచి వేయాలని చెప్పేసి వీటిని కూడా వేసింది అనమాట. ఆగు మమ్మీ ఇస్తావు. ఇగో అచ్చారు కూడా చూపించు శైలు ఒకసారి. పని మీద ఉంది, మొత్తం మీద అన్నీ చూపిస్తానండి. ఆగు మమ్మీ. ఇదిగోండి టమాటా చారు చేసి సైడ్కి పెట్టేసింది, చూపిస్తాను బయటకు వచ్చిన తర్వాత క్లియర్గా చూపిస్తాను. ఇంకో విషయం ఏంటంటే నేను చెప్పినా కదా తయ్య సంకటి కోసం అని చెప్పేసి, అంటే అందరిలాగా పిండి వేసి చేయకుండా నేను కొంచెం డిఫరెంట్గా చేస్తున్నా అని చెప్పేసి. ఇది చూడండి, ఆల్రెడీ తయ్యలని మెత్తగా సంకటిలాగా పట్టి పెట్టేసిన అనమాట. ఇవి ఒక 8 అవర్స్ అట్లా నానబెట్టిన నీళ్ళల్లోన నానబెట్టి ఆ నానబెట్టిన దాన్ని మిక్సీ పట్టేసి పెట్టినా. దాంతోనే ఇప్పుడు సంకటి ప్రిపేర్ చేస్తాను అనమాట. చూడండి, శైలు అయితే శైలు వంట అయిపోయిన తర్వాత నాది లాస్ట్కి చేస్తాను, నేనే చేస్తాను అనమాట సంకటి. మా స్వాతి ఏమో కూరల కోసము, చిన్న తల్లి ఏమైందిరా అదొకటంటే కూర కోసం అని చెప్పేసి మా స్వాతి అది సైడ్కి పెట్టేసేయి, దాన్ని చూసి ఏడుస్తుంది, మళ్ళీ అన్నం తినదు. కూర కోసం అని చెప్పేసి టమాటాలు కోసేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ సంకటి ఎలా వేయాలని కూడా చూపిస్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే శైలు వంట చేసేసింది. కర్రీ చెప్పినా కదా, క్యాలీఫ్లవర్ కర్రీ అయిపోయింది, టమాటా చారు, తర్వాత రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు నేను ఏదైతే చెప్పినో రాగి సంకటి చేస్తానని చెప్పేసి చెప్పినా కదా, ఈ దానికి ఇప్పుడైతే ఇదంతా పిండి ఒక అంటే తయ్యల్ని ఒక 8 అవర్స్, రాగుల్ని 8 అవర్స్ నానబెట్టి వాటితోన ఇప్పుడు లైట్గా కొన్ని వాటర్ వేసేసి ఇది ఇట్లా చిక్కగా, ఇవి చూడండి ఇట్లా చిక్కగా పట్టి పెట్టినా అనమాట. ఈ దాన్ని ఇప్పుడు ఇందులో వేసేస్తా. ఇప్పుడు ఈ దాంట్లో ఒక అంటే ఇవి ఒక 2 గ్లాసెస్ రాగులు, చిన్న గ్లాసు, ఇదిగో ఈ సైజు గ్లాస్ అనమాట. ఈ సైజు గ్లాస్తోన 2 గ్లాసులు పోసిన, దీంతోన 10 గ్లాసుల నీళ్ళు పోసిన అనమాట. అంటే ఇందులో ఒక గ్లాసు వాటర్ ఉంది, తర్వాత ఇందులో ఒక 9 గ్లాసుల నీళ్ళు వేసేసిన. ఇందులో కొన్ని బియ్యం కూడా వేసిన అనమాట. కొన్ని బియ్యం వేసి దాని దగ్గర చూపిద్రా చూపించు. అది కూడా కొన్ని బియ్యం కూడా వేసిన. మొత్తం మీద ఈ బియ్యం బాగా బాగా అంటే మొత్తం బాగా మసిలి వాటర్ మొత్తం మసిలేసి ఆ బియ్యం కొంచెం అన్నమైన స్టేజ్లో ఉన్న మెత్తగా అవుతుంది కదా, మెత్తగా అయిన తర్వాత ఇది మొత్తం దాంట్లో వేసేస్తాను అనమాట. దాంట్లో వేసేసి ఇంకా నార్మల్గా ఇట్లా కలిపేస్తారు, అట్లా కలిపేసి లాస్ట్గా దించకుండా లైట్గా కొంచెం ఉప్పు వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది. నార్మల్గా పిండితోనే చేసుకునే దానికన్నా ఇది మంచి టేస్ట్ అండ్ హెల్దీ కూడా. ఎందుకంటే ఇప్పుడు దీని స్మెల్ ఎట్లా ఉంటుందంటే మీరు ఫ్రెష్ రాగులు ఎవరైనా తింటే మీకు అర్థమవుతుంది. చెట్టు నుంచి తీసుకొని రాగులను తింటుంటే మనకు ఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది, పాలు గారే ఫీలింగ్ వస్తుంది చూడండి, అట్లా ఉంటుంది అనమాట. ఇది మంచిగా ఉంటుంది అనమాట మొత్తం మీద అయితే. మీరు ఎవరైనా ఇట్లా అంటే ఎవరైనా తినేవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా, లేదా తినాలనుకున్నా కొత్త కూడా ట్రై చేయండి, మంచిగా తినాలనిపిస్తుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది, అస్సలు ప్రాబ్లం ఉండదు. కొన్ని వాటర్ తక్కువ తాగినా కూడా మంచిగా లైట్ ఫీలింగ్ ఉంటుంది, పొట్ట నిండుగా ఉంటుంది. ఓకేనా? నేను ఇంతకుముందు 2-3 సార్లు ట్రై చేసి ఇవాళ శైలి వచ్చింది, కొంచెం చారు కొంచెం అవి కూడా కర్రీ కూడా చేసింది కదా, కొత్తగా బాగుంటుంది అని చెప్పేసి. ఇంకేదైనా నాన్ వెజ్ ఉంటే కూడా కొంచెం చారులాగా పెట్టుకొని సూప్ పెట్టుకొని మటన్ చారు కానీ చికెన్ చారు కానీ చేసుకొని దాంట్లో తింటే కూడా ఇంకా మంచిగా ఉంటుంది. ఓ మమ్మీ మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే బాగా మసిలిన తర్వాత వేసి చూపిస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా రైస్ మొత్తం ఉడికేసింది, మొత్తం అయితే ఫుల్ వేడిగా ఉంది. ఇందులోన కొంచెం లైట్గా ఒక 2 చుక్కలు ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ ఎందుకంటే కలిపేటప్పుడు మరి గిన్నెకి మొత్తం పట్టుకోకుండా ఒక 2 చుక్కలు ఆయిల్ వేసేసిన అంతే లైట్గా. ఇష్టం ఆయిల్ నెయ్యి ఏదంటే అది వేసేసుకోండి. నేనైతే ఆయిల్ వేసేసిన. ఇంకా తర్వాత మా అత్తమ్మ వేసేస్తుంది. వేసేత కలుపుకుంటే వేసేత మొత్తం ముద్ద కడతా చూడండి. అది చూడండి అంత చిక్క, ఓ మెల్లగా మెల్లగా అంత చిక్కగా వచ్చింది చూడండి. మనం చేస్తే అంటే తక్కువ ఆయిల్ వేసేసి మొత్తమే ఒక 8 అవర్స్ నానబెట్టి తక్కువ వాటర్ వేసి అట్లా చేయడం వల్ల అట్లా వచ్చిందనమాట. ఇంక వేసేసి వేసేసి కలిపేసి ఫాస్ట్ ఫాస్ట్ కలిపేసి. ఇంకా ఇది పట్టుకుందా గిన్నె కలుతుందా? ఓకే ఓకే, కలిపేసి కలిపేసి తీసేసి ఇంకా దన్న దన్న చేసేసి. ఇంకా వచ్చిందా లోపల మొత్తం వచ్చిందా? ఇది ఇందులో మొత్తం వచ్చేసిందా? వేసేసి వేసి కలుపుతూనే ఉండు, గట్టిగా అవుతుంది చూడు మళ్ళీ. ఆల్రెడీ చిక్కగా అయిపోతుంది అది. అబ్బో మస్తు ఉంది అది దీంట్లో. నీళ్ళు నీళ్ళు లైట్గా నీళ్ళు నీళ్ళు పక్కన తీసి పెట్టినాడు చిన్న గ్లాస్లో. కలుపు అదే అనమాట. ఇంకా మొత్తమే అయితే మనకు కావాల్సిన థిక్నెస్ వచ్చే వరకు, అంటే కొంచెం చిక్కగా అయ్యే వరకు మొత్తం కలుపుతూనే ఉండాలి దాన్ని. అది లెక్క. మా అత్తమ్మకు ఒక 5 నిమిషాలు అదే పని పెడతా. నాకు కలుపు కలిపే జర చిక్కగా అయితే కానీ కలిపేసేయి. నాకు వేరే ఫోన్ వస్తుంది, మాట్లాడి మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, మొత్తమే అయితే ఒక 4-5 మినిట్స్ నుంచి ఇట్లా కలుపుతూనే ఉన్నాం అన్నమాట. ఈ రకంగా వచ్చింది చూడండి. అంటే నార్మల్గా వేసిన దానికన్నా ఇది కొంచెం జిగురు ఎక్కువ ఉంటుంది అనమాట. ఒక అంటే లైట్గా వాటర్ తక్కువ వేసినా కూడా కొంచెం జిగురు ఎక్కువ ఉంటుంది. నార్మల్గా వేసిందేమో ఇంత జిగురు ఉండదు. ఓకేనా? దాన్ని ఇప్పుడు ఇంకా మొత్తం అయితే ఫైనల్గా అయిపోయింది ఇది. దాన్ని ఒక 10-20 మినిట్స్ అట్లా వదిలేసి అనుకో జర కూల్ అయిపోతుంది. కూల్ అయిపోయిన తర్వాత మనకు కావాల్సినట్టు ముద్ద కట్టుకోవచ్చు. కాకపోతే దానంత గట్టిగా రాదు ముద్ద అయితే. ఇది కొంచెం లూజ్ లూజ్గానే వస్తే ముద్ద తిన్నా కూడా మంచి టేస్ట్ ఉంటుంది, హెల్దీ బాగుంది. నాకైతే మంచిగా అనిపించింది. నేను ఇప్పటిదాకా కలిపి మా సాతికి ఇచ్చిన వీడియో ఇద్దామని చెప్పేసి. ఓకేనా? ఇక లైట్గా పెట్టాను అనమాట. లైట్గా మంట పెట్టి కలిపినాం ఇప్పటిదాకా దీన్ని. అయిపోయినా సరే ఇంకా వదిలేసాయి, ఇంకా తీసేయి. ఆ చెంచా అట్లా పెట్టేసి కింద మంట బంద్ చేసేసాయి.
అంతే. ఇంకా ఒక 5 to 15 minutes దాకా అనుకుంటా అట్లే వదిలేసేయాలి, జర కూల్ అయ్యేదాకా. కూల్ అయిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుంది, మనకు తినడానికి కూడా మంచిగా ఉంటుంది. అంటే హీట్లో ఎట్లా అయినా తినలేము కదా, కూల్ అయిన తర్వాత మంచిగా అనిపిస్తుంది. ఇదనమాట. శైలు కొంచెం హాట్ వాటర్ కూడా పక్కన పెట్టేసిన, శైలు నా కూల్ వాటర్ తాగకూడదు కదా. ఇది అనమాట మొత్తం అయితే మనకు కావాల్సిన కర్రీస్, రైస్, చారు కూడా ప్రిపేర్ అయిపోయింది మొత్తము. ఇది అక్కడ తీసుకెళ్ళి చూపిస్తాను, ఇక్కడ సరిగ్గా కనిపిస్తలేదు. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం అయితే అందరూ బిజీ బిజీగా ఉన్నారు బయట, అందుకని చెప్పేసి నేనే చేసేసిన. ఇక మా చిన్నతనం అబ్బో మా చిన్నతల్లికి స్నానం చేయించి శైలు వండుకున్నది. మా నాన్న పాటలు పెట్టుకొని చూసుకుంటూ కూర్చున్నాడు, అమ్మనేమో పడుకున్నది, మా చిన్న తల్లి ఏమో ఇప్పటిదాకానే అన్నం తినిపించిండ్రు ఆడుకుంటుంది, మా అత్తమ్మ ఫోన్ మాట్లాడుతుంది. ఇది అనమాట. మా స్వాతి, స్వాతి ఉండని ఉండని ఇంకెవరికి కదా, అంటే కొంచెంసేపు ఉండని ఇంకా, అంటే గట్టిగా ముద్దలాగా అయితే రాదు, కొంచెం అట్లే ఉంటుంది. మంచిగా ఉంది, నేను తిన్నా కదా, నాకైతే మంచి ఫీలింగ్ అనిపించింది, అందుకని చెప్పేసి మళ్ళీ తయారు చేసిన. ఓకే ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర ఈరోజు స్పెషల్ ఏం చూడండి, క్యాలీఫ్లవర్ ఫ్రై చేసి పెట్టిన శైలు, తర్వాత టమాటా చారు, తర్వాత ఇది ఉదయాన మిల్ మేకర్ కర్రీ, తర్వాత రైస్ చేసి పెట్టింది. ఇది అన్నిటికన్నా స్పెషల్ ఈరోజు నేను చేసిన రాయి సంకటి, రాయి ముద్ద కాలేదు ఇది, మొత్తం అయితే సంకటి అయింది.
బెండకాయ కూర ఫ్రై వేసుకోండా. బెండకాయ కూర వేసుకుంటాడు ఇప్పటి వరకు.
అంటే కొంచెం ఇంకొంచెం జావలాగా తయారైంది అనమాట. మంచిగా ఉంది మొత్తం అయితే, నాకైతే సూపర్ అనిపిస్తుంది తింటే, చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. కూల్ అయిపోయింది, ఇంకా కొంచెం హాట్ హాట్ ఉంది. ఇప్పుడైతే తల్లిలో వడ్డీ చేస్తున్నా చూడండి, అంటే ముద్దలాగా కాకుండా
కొంచెం కొంచెం
కొంచెం ఇది కూడా ఈ రకంగా వస్తుంది అనమాట.
అది గుండు కట్టి ఆరబెట్టుకుంటుంది. గుండు కట్టుకొని ఆరబెట్టుకొని బ్రహ్మంగారు తీసుకొని పోరు.
ఇంకొంచెం చల్లగా అయితే కొంచెం చిక్కగా వస్తుంది. ఇదే అనమాట మొత్తం అయితే నేను చేసిన ముద్ద.
నాకు ఇంత మన లోపల ఉన్న గుండ్రాయిలకైతే.
ఈ దాన్ని తీసుకొని తింటా ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా నా తలలో చిన్న ముద్దలాగా వేసి పెట్టుకున్నాను నేను. వాళ్ళైతే అప్పుడే స్టార్ట్ చేసేసిండ్రు. స్వాతి, శైలు, మా అత్తమ్మ, నేను నలుగురం తింటున్నాము ప్రస్తుతానికైతే. వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ అయితే కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. మా చిన్న తల్లి అయితే మంచిగా తింటుంది.
చేతొద్దు అబ్బాయి
తిను మమ్మీ. అబ్బో మంచిగా తింటుంది అనేది తింటలేదు బిడ్డ.
పట్టు మళ్ళా.
ఓకే, మొత్తం అయితే ఇప్పటిదాకా 4-5 ముద్దలు మంచిగా తిన్నది. మా అత్తమ్మ అయితే ఒక రకంగా హ్యాపీ. ఇప్పుడు నేను తినబోతున్నా, నాకైతే సూపర్ ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. కురేయాలా ఇదే అలా వద్దులే అత్త, నేను తింటా, నాది నేను తింటాలే. ఇదే అనమాట. చిన్న తల్లి అలా కొంచెం లైట్గా బెల్లం వేసి తినిపించాలి నేను పండుగానికి. ఇదే అనమాట.
బాగుందా? ఇస్తే తిను, తిను కాదు. పిల్ల ఆడ మస్తు రిమ్మనేస్తుంది.
బాగుంది.
నాకు కొంచెం చారేమో గిన్నె పెట్టు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే అన్నం తినేసి బయటకు వచ్చేసాం. అన్నం కదా, నేను సంకటి తిన్నా. మా చిన్న తల్లి కూడా కొంచెం తిన్నది లాస్ట్కి. మొత్తం అయితే బాగుంది, చాలా బాగుంది. నాకైతే ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా శైలు కూడా కర్రీ మంచిగా చేయడం వల్ల మంచిగా అనిపించింది. ఇంకా అంటే నేనేమనుకున్నా అంటే అది తిన్న తర్వాత ఇంకొంచెం అన్నం కూడా తినాల్సి వస్తుందేమో అని అనుకున్నా. కొంచెం కర్రీ ఎక్కువ తినడం వల్ల మొత్తం అయితే ఫుల్ హ్యాపీ, మంచిగా అనిపించింది. ఎవరైనా ట్రై చేస్తే కానీ ట్రై చేయండి. అంటే డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు, ముఖ్యంగా అయితే గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు, ఏదైనా డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, చిన్న చిన్న చిన్నపిల్లలకి వీలైతే అలవాటు చేయండి. మస్తు మంచిగా ఉంది. నాకైతే సూపర్ టేస్ట్ అనిపించింది. ఇంతకుముందుకు తిన్నా కూడా, ఇంతకుముందుకు నార్మల్గా అంటే ఇంత అంటే సపరేట్గా దానికోసం ప్రిపేర్ చేసుకుని కర్రీస్ తినలేదు. ఇప్పుడైతే అంటే శైలుకి చెప్పినా కొంచెం మంచిగా ఫ్రై లాగా వెయ్యి అని చెప్పేసి మంచిగా చెప్పినా, చేసింది దానికి తగ్గట్టుగా మంచిగా అనిపించింది అన్నమాట. మస్తు మంచిగా అనిపించింది, తిన్నా, ఫుల్ హ్యాపీ. అందరూ మిగతా వాళ్ళు కూడా తిన్నారు, శైలు, స్వాతి, అత్తమ్మ కూడా తిన్నారు. అత్తమ్మ కొంచెం ఎక్స్పీరియన్స్ కాబట్టి కొంచెం ఓకే అన్నది, అంటే మంచిగా ఉంది అన్నది. శైలు, స్వాతి అయితే స్వాతి కొంచెం అంత హ్యాపీ అయితే లేదు. శైలు అయితే ఓకే, నేనైతే ఫుల్ ఫుల్ హ్యాపీ. చిన్న తల్లి ఆట పెట్టింది వాళ్ళ అమ్మమ్మ దగ్గర.
రావా?
Okay friends, thank you, thank you so much.